రైట్. రేవంత్ రెడ్డి పాలన మొదలైనప్పటి నుంచి ఫస్ట్ టార్గెట్ brs పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ మీద పడిందని చెప్పుకోవచ్చు. అయితే మీ వరకు, మీకు సంబంధించిన వరకు మీరు ఏదైతే ఆ రోజు ఆఫీస్ ఖాళీ చేసి వెళ్ళే సందర్భం ఉందో, సాయిచంద్ గారి ఫోటో కింద పడేశారు అని మీరు కన్నీరు పెట్టుకున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది?
అంటే పక్కకు తీసి పెట్టడం జరిగింది, కింద పడేయడం కాదు. నేనేంటంటే నేను వస్తాను తీసుకెళ్తానని ఇన్ఫామ్ చేశాను. అయినా కూడా అది గాంధీ భవన్ పక్కనే ఉంటుంది మా ఆఫీసు. సరే వాళ్ళు భయపడ్డారో లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏదో ఒకటి అంటారనుకున్నారో ఏమనుకున్నారో తెలీదు. జీవో ఇష్యూ చేశారు కాబట్టి ఆ ఫోటోని తీసి పక్కకు పెట్టడం జరిగింది. నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. అంటే నేను వచ్చి తీసుకెళ్తాను అంటే ఇప్పుడు నేను వెళ్ళిన సందర్భం వేరు, నేను ప్రమాణ స్వీకారం చేసిన సందర్భం వేరు, నాకు అది గౌరవార్థం ఇచ్చిన సందర్భం వేరు. ఒకవేళ నేను మర్యాదగా వాళ్ళు జీవో ఇష్యూ చేసినప్పటికీ ఎటువంటి మాట మాట్లాడకుండా, ఏది నాకు ఇచ్చిన సందర్భం వేరే అయినప్పటికీ కూడా దాని గురించి ఎటువంటిది నేను మాట్లాడకుండా నేను మర్యాదగా నేను ఎలాగైతే వెళ్ళానో మళ్ళీ అదే రకంగా అదే ఫోటోతోటి తిరిగి తీసుకొని వెళ్దామనే దాంట్లో నేనున్నాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి అలా చూసేసరికి నాకు బాధ అనిపించింది, బాధపడ్డాను. ఆ సందర్భంలో నేను కాదండి, ఎవరన్నా బాధపడతారు.
రైట్. బేసిక్గా సాయిచంద్ గారు తెలంగాణ ఉద్యమకారుడు, పైగా కళాకారుడు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే కామెంట్ చేస్తున్నారు, గద్దర్కి వాల్యూ ఇవ్వలేదు, గద్దర్ గారిని కించపరిచారు, గుర్తించలేదు అని అంటున్నారు. మరి ఇప్పుడు సాయిచంద్ గారికి ఇచ్చిన వాల్యూ ఏముంది ఇక్కడ? అంటే ఆ ఫోటోని కింద పడేయడంతో దాని గురించి మీ మీరేమంటారు?
అది వాళ్ళ విజ్ఞత అండి. ఒకరి విజ్ఞతని ఇప్పుడు నేను ప్రశ్నించడం కాదు, అది వాళ్ళ విజ్ఞత, ఇంకా వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి. ఒకటి. రెండవది, ఎవరికైనా విలువ ఇవ్వాలని నేను కోరుకుంటాను వ్యక్తిగతంగా, అది ఎవరైనా సరే. ఒకటి, ఇప్పుడు గద్దర్ గారు కూడా కాంగ్రెస్ పాలన
అంటే ఇప్పుడు గద్దర్ గారికి ఇచ్చిన వాల్యూ సాయిచంద్ గారికి ఇవ్వలేదనే కదా ఇక్కడ.
మరి అంతే కదండి, ఇవ్వలేదనే కదా వాస్తవం. ఒకటి. రెండవది, గద్దర్ గారికి ఇస్తున్నారు సంతోషం, ఎందుకంటే ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న గద్దర్ గారు అందరికీ ఆదర్శం. ఈవెన్ సాయిచంద్ గారు ముందు తరము, మాకు ప్రత్యేకంగా ఫ్యామిలీతోటి అనుబంధం ఉంది. గద్దర్ గారు కూడా మమ్మల్ని ఎన్నో సందర్భాల్లో సాయి వీళ్ళందరూ అంటే కలిసి జనరేషన్ వేరైనప్పటికీ ప్రజా సమస్యల మీద లేదా తెలంగాణ ఉద్యమంలో కలిసిన సందర్భాలు, పాల్పంచుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. కుటుంబంగా కూడా కలిసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇస్తున్నందుకు సంతోషం, ఇక్కడ ఇవ్వలేనందుకు అది వాళ్ళ విజ్ఞత.
త్వరలో మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. మొన్న నిన్నగాక మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు దానికి ఒక క్లారిటీ కూడా ఇచ్చినారు. అంటే వాళ్ళు తమ్నే క్లియర్గా పెట్టారు, ఒక కాంగ్రెస్ పార్టీలోకి సాయిచంద్ భార్య రజని డాష్ డాష్ అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. దీని గురించి మీరు ఏమంటారు?
నేను మాట్లాడే మ్యాటర్ మొత్తం చదివితే బహుశా తమ్నేలు క్వశ్చన్ మార్క్, ఇప్పుడు తమ్నేల్స్ చాలా పెడుతున్నారండి, ఎవరికి తోచినాయి వాళ్ళు పెడుతున్నారు. క్వశ్చన్ మార్క్ పెట్టిరంటేనే మనం అర్థం చేసుకోవాలి అది వాళ్ళు అది తమ్నేల్ మాత్రమే అని.
లేదండి, నేను brs పార్టీలోనే ఉన్నాను. brs పార్టీ తరఫున
అంటే రేవంత్ రెడ్డి మీకు చుట్టం అవుతారు, ఒక ఒక విధంగా చూసుకున్నట్లయితే అన్న అవుతారు వరుసకి.
లేదు, రిలేషన్ అవుతారు, రిలేషన్ అవుతారు, రిలేషన్ రిలేషనే, రాజకీయాలు రాజకీయాలే. ఇప్పుడు నేను ఆల్రెడీ చాలా రోజుల నుంచి అంటే ఈవెన్ జీవో ఇష్యూ చేసిన తర్వాత కూడా నేను తదనంతరం ఏ రకంగా పనిచేస్తున్నాను, ఎలా ఏంటి అన్న సందర్భం ఏదో ఒక మీడియాలో కావచ్చు, ఛానల్లో కావచ్చు, లేదు ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మీరు అన్నారు కదా ప్రచారం అని, ప్రచారాలు చాలా జరుగుతుంటాయి, ప్రాక్టికల్గా వేరే ఉంటుంది కదండి.
Right ma'am, thank you thank you so much మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. ఇది ఈరోజు ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.